హరే కృష్ణ, నేను మీ అమ్మమ్మ. ఈరోజు మనం 18వ పాసురం చదువుకుందాం. నీలాతుంగస్తనగిరితటి సుప్తమద్బోధ్య కృష్ణం పారాధ్యం సంసృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వార్చిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. அன்னவயல் புதுவை ஆண்டாள் அரங்கருக்கு பன்னு తిరుపావై పల్పదియం இன்னிசையால் பாடி கொடுத்தாள் நப்பா மாலை பூமாலை சூடி கொடுத்தாலை சொல் சூடி கொடுத்தா சுடக்கொரிய தொல்பாவை பாடியருள் வல்வ பல்வயலையாம் நாடு நீ வேங்கடவர்க்கண்ணே விதியம்மா விம்மாத்து நாங்கடவா வண்ணமே நலக்கு ఆండాల్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ. 18వ పాసురం చదువుకుందాం. உந்தமத கலித்த நோடாத தோல்வலியன் நந்தகோபாலன் மருமகளே நப்பின்னாய் கந்தம் கமலம் குழலி கடை திருவாய் வந்து எங்கம் கோழி இலை ஆத்தன்கான் மாதவி பந்தன் மேல் பல்கார் குயிலினங்கள் கூவினகான் பந்தார் விரலி உன் மெத்தனன் பெயர் பாடா செந்தாமரக்கையால் சீரா வலையுளிப்பா வந்து திருவாய் மக்கிந்தே ఏలోరెంబావాయ్. ఆండాల్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ. ఈనాడు గోపికలండి నందగోపాలని కూడా లేపుతున్నారు. ఆమె శ్రీకృష్ణ భగవానుకు అత్యంత ప్రియురాలు. ఈమె పేరు ద్రవిడ భాషలో నీలాదేవి, అంటే నప్పిన్న. ఈమె మనకి భాగవతంలో నగ్నజిత్ అనే పేరుతో కనిపిస్తుంది. 7 ఎద్దులను కలిపి కట్టి స్వామి ఈమెను వివాహం ఆడారండి. ఆమెను ఈనాడు లేపుతున్నారు. మనకు రుక్మిణీదేవి, ఉత్తర దేశంలో రాధాదేవి ఎట్లా స్వామికి ప్రీతిపాత్రులో అట్లా ఈ నీలాదేవి నప్పిన్న చాలా ప్రీతిపాత్రురాలు. ఆమెను లేపితే కానీ స్వామి లేవడు. నిన్నను నందగోప భవనంలో శ్రీకృష్ణుని చూశారు కదా, కానీ ఆయన శిరసు మొదలు పాదాల దాకా కనబడకుండా ముసుగు వేసుకొని పడుకున్నాడు.
తర్వాత బలరాముని పాదం మాత్రం కనబడిందటండి. బలరాముని ప్రార్థించారు లెమ్మని, తమ్ముని లేపమని. కానీ ఇక్కడ లేడు, నీలాదేవి భవనంలో ఉన్నాడని బలరాముడు సైగ చేస్తున్నాడట గోపికలకి. వెంటనే బయలుదేరి నీలాదేవి భవనానికి వచ్చారు. అక్కడ లేపుతున్నారండి. స్వామిని లేపినా, స్వామి భవన పాలకుని లేపినా నందగోపుని సంబంధాన్ని ప్రతి చోట చెబుతూ ఉంటాం. నందగోపాల భవనంకి కాపలాదారా అన్నారు అక్కడ. నందగోపాల లెమ్మన్నారు నిన్న. ఈనాడు నందగోపాలని కోడలా అని పిలుస్తున్నారు. ప్రతి చోట సంబంధాన్ని అనుసంధించాలి. మనం ఎట్లా తల్లిదండ్రుల సంబంధాలని అనుసంధిస్తామో ఆంతరంగమున ఒక గురువు యొక్క మంత్రం యొక్క సంబంధాన్ని అనుసంధిస్తూ ఉండాలి. అది మనకు మర్యాద. అందుచేత ఈనాడు పిలుస్తున్నారు నందగోపాలని కోడలా నప్పిన్నా లేవమ్మా అంటున్నారు. ఈ నందగోపాల్ని మొన్న నాయకుడు అన్నారు, నిన్నను ఔదార్యం కలవాడు అన్నారు. ఈనాడు మంచి బలశాలి అంటున్నారండి. మంచిదన మదము స్రవించే ఏనుగులు కలవాడట ఈయన. మదించిన మదం స్రవించే ఏనుగులు కలవాడట ఈయన. వెనిదీని మంచి భుజబలం కలవాడట ఈయన. ఏమిటిది? ఇది కావాలి గురువుకి. ఏముండాలి? మన విరోధుల్ని తొలగించాలి, మనకు కావలసిన ఐశ్వర్యాన్ని ప్రసాదించాలి, తాను సులభుడై దుర్లభుడై వాడిని అందించాలి. ఈ లక్షణాలు ఉండాలి గురువుకు. అందుచేత ఆయన్ని మదించిన ఏనుగులు కలవాడా, ఏనుగులను లొంగదీసిన వాడు. ఎవరా ఏనుగు? మా కృష్ణుడే ఒక ఏనుగు. భగవానుడు ఏనుగు వంటి వాడండి. ఆయన తనని ఎక్కడానికి తానే తన పాదం అందిస్తాడు. ఆయనే తనను బంధించడానికి తన గొలుసును అందిస్తాడు. అంకుశానికి లొంగుతాడు, ఎంతటి వరకైనా లొంగిపోతాడు. కాబట్టి ఆయన సులభుడు, దుర్లభుడు కాడు. అట్టి దుర్లభుడు ఎవరికి సులభుడై ఉంటాడు? అట్టివాడు నందగోపాలుడు. మనకి ఎన్నో విరోధులు ఎంతోమంది, మనంతట మనం జయించలేం. వానిని జయించగలిగిన బలశాలి ఉండాలి. ఈ రెండు కలవాడిని ఆయనకు ప్రశంసించి ఆయన కోడలుగా ఈమెను ప్రార్థిస్తున్నారు. కృష్ణ భగవాని ప్రియురాలను నప్పిన్నను, అమ్మా నీ కేశపాసంలోని సౌగంధ్యం వెలికి వస్తుందమ్మా, మంచి పరిమళం ప్రసవిస్తున్న కేశములు కలదానా గడి తీయమన్నారు. ఏమిటి ఈ కేశము? ఈ కేశమే మోహమని మన వారి సిద్ధాంతం. ఆంతరంగమున బాహ్యంగా స్త్రీ యొక్క కేశపాసం ఎట్లా మోహజనకమో ఆంతరంగమున భగవత్ వ్యామోహం భగవంతుని వశపరుచుకుంటుంది. అందుచేత భగవత్ వ్యామోహానికి కేశమని పేరు. ఆ కేశం కలదానా అని పిలిచారు. అందుకే మన వాళ్ళు వెంకటాచలపతి సన్నిధికి వెడితే మొక్కుబడి కేశములు ఇస్తారు. ఏమి స్వామికి కేశములు కావాలా? కాదు కాదు. నష్టోమోహ స్తుతిర్లబ్ధ.
అని అర్జునుడు అన్నట్లుగా, స్వామి నీ సన్నిధికి వచ్చాము, మా మోహం నశించినది అని చెప్పడానికే కేశన్యసనం చేస్తాం. అది కేశ ప్రధానం, అంతేకాని కేశములు విడవాలని ఏమీ కాదు. అట్లాగే ఇక్కడ అమ్మ కేశపాసాన్ని వర్ణించారు. అమ్మ ఎంతటి వ్యామోహం అమ్మ నీకు స్వామి మీద, నీ వ్యామోహానికి స్వామి వశపడి ఉంటాడు కదా. రామ్మ తలుపు తీయు. ఎట్లానా తెల్లవారింది. తెల్లవారే లక్షణాలు చెప్తున్నారు. కోళ్ళు వచ్చి అంతటా అరుస్తున్నాయి. కోడి అరవడం మనకి తెల్లవారుజాముకు గుర్తు. ఈ కోడి ఏమి సమయం ఆసన్నమైనదని వేరొకరు చెప్పకుండానే తాను లేచి ఇతరులు లేపేది కోడి. అట్లా మన జ్ఞానులు మహాపురుషులు తాము ఎందుకు చేస్తున్నారో తెలియదు. దేశంలో తిరిగి తిరిగి అందరికీ తాము ఆర్జించిన జ్ఞానాన్ని అందిస్తున్నారు కదా. లేవండి, ఉత్తిష్ట అంటే జాగ్రత్త అని లేపుతున్నారు. అదే కోడి. అట్లాంటి కోళ్ళు అరుస్తున్నాయమ్మా. మనం చెప్పుకుంటాం కదా సుప్రభాతంలోని, ఉత్తిష్ట ఉత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ అంటే తెల్లవారింది లేవయ్యా, భక్తులందరూ నీ కోసం ఎదురు చూస్తున్నారు, మాకు దర్శనం ఈ స్వామి అని ఆయన లేపుతున్నాం. అదిగో నీ వాకిట్లో మాధవ పందిరి మీద అనేకమైన కోకిళ్ళు గుంపులు వచ్చి కోస్తున్నాయమ్మా, లే అన్నారు. కోళ్ళు ఎవరిక్కడ? గృహస్థులైన జ్ఞానులు. కోకిళ్ళేవి? గానం చేసే మహాభక్తులు. జ్ఞానులు ఉపదేశం వినాలి, మహాభక్తులు పాడే గానం కూడా వినాలి. వాటితో హృదయం పరవశిస్తుంది. అట్లాంటి కోకిళ్ళ గానం వినలేదా? లేవమ్మా అంటున్నారు. అందులో సందులో నుండి చూశారు. అమ్మ చేతిలో ఒక బంతి ఉందటండి. ఆ బంతి పట్టుకొని పడుకొని ఉంది స్వామి ప్రక్కన. స్వామితో కొంతసేపు కందుకు క్రీడ చేసి అలసి ఇద్దరు నిద్రిస్తూ ఉంటే అమ్మ చేతిలో బంతి ఉండిపోయింది. కందువ మీ నిత్య కళ్యాణమునకు అందములాయను అలరనివి, అందములాయను అలరనివి, అందములాయను అలరనివి. అలాగా కందుక క్రీడ చేసి అలసి ఇద్దరు నిద్రిస్తుంటే పందార్ విరలి బంతి నిండిన వీళ్ళు కలదానా అంటున్నారు. ఏమి ఈ బంతి? ఈ విశ్వమంతా ఒక బంతి. ఈ బంతి అమ్మ చేతిలో ఉంటుంది. దానికి ఒక తాడు కట్టి ఉంటుంది. ఆ తాడే మాయాసూత్రం, కర్మసూత్రం. దీనితో బంధించి ఈ బంతిని తన వేళ్ళ మధ్యలో ఇముడ్చుకొని జీవులను రక్షింపచేయటానికి స్వామి సన్నిధిలో తాను శయనించి ఉన్నది. కనుక అమ్మ, ఎందుకు నీ స్వామి సన్నిధిలో శయనించి ఉన్నది? ఎందుకు ఆ బంతి పట్టుకున్నది? బంతి మేమే కదా, మమ్మల్ని ఆదుకుందువు కదా, నీవు ఈ లోకానికి దిగి వచ్చావు. లేవమ్మా, లేపవమ్మ స్వామి అని ఆమెను పట్టుకొని బతిలాడుతున్నారు. లేచి వచ్చి నీ బావ పేరు మేము పాడుతూ ఉంటే విని పొంగిపోతూ వెలుపలకు వచ్చి తలుపు తీయవమ్మా. నీవే తలుపులు తీయాలి, నీ చేతితో తలుపు తీయాలి. తీసినప్పుడు గాజులు గల్లు మనాలి. ఒక్కసారి నీ ఎర్ర తామర పువ్వు పోలిన చేతితోటి నీ గాజులు గల్లుమనేలా నడిచి వచ్చి మేము చూచి పొంగిపోయేలా తలుపు తీయాలని ప్రార్థిస్తున్నారు. ఇందులో 5 ఇంద్రియములకు ఆనందాన్ని కలిగించాలని ప్రార్థిస్తున్నారండి. ఆమె హస్తస్పర్శ ఆ గడియకు అవతల తగిలితే యువతల వీరు స్పృశిస్తే ఆమె సృష్టించిన దానిని స్పృశించి ఆనందం, ఆమె చేతి గాజుల చప్పుడు వినిపిస్తే ఆ శబ్దం వల్ల కలిగిన ఆనందం, మళ్ళీ ఆమె నడిచి వస్తే ఆ నడకను దర్శించిన ఆనందం. అంతేకాదు, ఆమె కేశపాసముల పరిమళలు యువతలకు గుబాలిస్తే నాసాపుటములకు ఆనందం. ఈ విధంగా మా నేత్రములకు, జ్ఞానేంద్రియములకు, కర్ణేంద్రియములకు, స్పర్శేంద్రియములకు, సర్వేంద్రియములకు ప్రేమ కలిగేలా నీవు తలుపు తీసి వెలుపలకు వచ్చి మమ్మలను లోపలికి చేర్చని ప్రార్థిస్తున్నారు. ఈమె మధ్యవర్తిని అనగా భగవంతునితో మనల్ని చేర్చడానికి దయ వంటిదండి. దయలేనివాడు ఎట్లా అయితే తనని ఆశ్రయించిన వారిని రక్షించడం, లక్ష్మి లేనివాడు కూడా రక్షించడం. అందుకని మనకి పురుష సూక్తంలో ఎవరు పురుషుడంటే హీచ్యతే లక్ష్మీచ్చ పత్నో, శ్రీలక్ష్మి ఇద్దరు భార్యలని చెప్పారు. ఏమిటి లక్ష్మి ఆమె కృప? ఎక్కడ ఉంటుంది ఈ కృప? గుండెల్లో. ఏమిరా గుండెల్లో పనిచేసి అంటే దయలేని వాడని అర్థం. అట్లాగా స్వామి వక్షస్థలమందు ఎవరుంటారు? లక్ష్మి. అందుచేత ఏమన్నవాడైనా స్వామి దయగలవాడు. అమ్మ ఎక్కడుంటే అక్కడ దయ ఉంటుంది కదా. అమ్మ నీవు దయ కదా, దయ ముందుకు రాకపోతే స్వామి మమ్మల్ని కటాక్షిస్తాడా? నీ వచ్చి తలుపు తెరవమ్మా, మాకు ఆటంకం ఉన్న విరోధులను తొలగించవమ్మా, మా లోపల ఉన్న అపరిశుభ్రత తొలగించి పరిశుభ్రతను కలుగజేయవమ్మా, స్వామితో చేర్చమని ఈనాడు నీలాదేవిని ఈ గోపికలందరూ వచ్చి వేడుకుంటున్నారు. చూసారా ఎంత బాగా అమ్మవారిని ప్రార్థిస్తున్నారో. అయితే ఇక్కడ వైష్ణవులు అంటే ఒక మతం కాదండి, అది ఒక ఆరాధన, అది ఒక చక్కటి జీవనశైలి. ఆ భగవంతుడి మీద భారం వేసి ఒక క్రమశిక్షణతో జీవించేవారే నిజమైన శ్రీ వైష్ణవులు. ఇక్కడ శ్రీ వైష్ణవులు కోడిలాగా ఉండాలి అని చెప్పారు కదా రామానుజాచార్యులు. ఎందుకంటే కోడి మన ముందు ఎంత చెత్త ఉన్నా సరే ఆ చెత్త వేస్తే కనుక దాంట్లో ఉన్నది మంచిని తీసుకొని చెత్తంతా పక్క తోసేస్తుంది. దానికి కావాల్సిన ఆ 2-3 గుంజలు తీసుకుంటుంది. అలాగే మన చుట్టూ కూడా ఎన్ని చెడు విషయాలున్నా, మనల్ని లోభపరిచే విషయాలు, మన మనసును పక్కకు త్రోవ పట్టించే ఎన్ని విషయాలున్నా మనకు కావాల్సిన విషయాలే మనం ఎంచుకుంటాం.
మంచి మాత్రమే తీసుకోవాలి. దేని మీద మనం సక్రమ మార్గంలోని నడవడానికే ఎంచుకోవాలి తప్ప మనల్ని అందుకనేసి మనల్ని కోడితో పోల్చారు. ఇక్కడ కోళ్ళు కోస్తున్నాయి, కోకిళ్ళు కూడా కుహు కుహు శబ్దం చేస్తున్నాయి. కాబట్టి నీవు లేవాలమ్మా, లేచి నీ భావని మాకు దర్శనమిచ్చేలాగా చెయ్యమ్మని ఆండాళ్ తల్లి వారి బృందం కూడా ఇక్కడ వచ్చి అమ్మని నీలాదేవిని లేపుతున్నారు. మళ్ళీ మంచి మాటలతోనే తర్వాత పాసురంలో కలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. ఆండాల్ తిరువడిగలే శరణం.